మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ ఇంజక్షన్ కూడా వచ్చాయి కదా, డయాబెటిక్ కంట్రోల్ ఇంజక్షన్లు వచ్చేసాయి.
అదే చెప్ బేసిక్గా ఇంజెక్షన్స్ మొదలైన diabetes కంట్రోల్కి, దాని side effect weight loss.
ఉమ్. ఉమ్.
So ఇప్పుడు వెయిట్ లాస్కి ఎక్కువ, diabetes తక్కువ వాడుతున్నారు. సో షుగర్ కంట్రోల్ అవుద్ది, వెయిట్ కూడా కంట్రోల్ అవుద్ది, వెయిట్ తగ్గుద్ది.
ఉమ్.
షుగర్ పేషెంట్కి అది లైఫ్ లాంగ్ వాడమని చెప్తాం.
ఉమ్.
వెయిట్ లాస్ పేషెంట్స్ ఆరు నెలలు వాడి ఆపేస్తున్నారు, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ వేసుకుని దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ దాంట్లో ఉన్నాయి కదండి. సో వామిటింగ్స్ రావచ్చు, ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, కొంతమంది కళ్ళు పోతున్నాయి.
అవును
సో ఇవన్నీ ఉంటాయి.
అవును ఎఫెక్ట్ అవుతాయి.
అవసరం లేకుండా మందులు వాడటం అనేది నేను రికమెండ్ చేయను.
Prevention is better than cure అనేది మనం చాలా బాగా వినపడే మాట కదా.
Prevention one part, control with medica without medications ప్రయత్నం చేయడం అనేది ఇంకో part.
um.
Most of the doctors will tell you the lifestyle modifications, మన ninety percent of the patients will fail and come, మందులు వాడాల్సి వస్తుంది.
అందుకే వాళ్ళు అదే చెబుతుంటారు. సో మన వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో మన తెలుగు వాళ్ళకి మీరు సూచించే the best fibre food ఏంటి?
ఆకుకూరలు అండి ఫస్ట్, ఆకుకూరలు, ఫ్రూట్స్, యాపిల్, బత్తాయి, కమల అన్నిట్లో ఫైబర్ ఉంటుంది.
ఉమ్. నాన్ వెజిటేరియన్లో
ఏ నాన్ వెజ్లోనే మీకు ఫైబర్ ఉండదు. ప్రాన్స్ తీసుకోండి, ఫిష్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, మటన్ తీసుకోండి, ఇది ఆల్ మజిల్.
ఈ బ్రౌన్ రైస్ మంచిది అంటారు కదా మళ్ళీ.
బ్రౌన్ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దానివల్ల.
ఉమ్.
కానీ అందరూ తినలేరు, చాలామందికి పొట్టలో నొప్పి, కాన్స్టిపేషను, ఎసిడిటీ వచ్చే అవకాశం.
ఉమ్.
ఎవరికైతే అది పడుతుందో అది తినాలి. ఇంకొకటి ఫైబర్ కింద వస్తుంది.
అది ఫైబర్ కింద వస్తుంది కదా అది.
కొర్రలు అంటారు, కినోవా అంటారు, ఇవన్నీ కూడా ఫైబర్ ఉంటాయి. కొర్రలు రైస్ కంటే పెద్ద గొప్ప ఏం కాదు, ఫండమెంటల్.
అదే అదే
కాకపోతే ఏంటంటే దాని హైప్ ఎక్కువైంది. ఇది కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎంత ఉంటుందో అది కార్బోహైడ్రేట్ కంటెంట్ అంతే ఎక్కువ ఉంటుంది.
అవును.
మనం సేమ్ క్వాంటిటీస్ తిన్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఒకటేలాగా ఉంటాయి,
మళ్ళీ అది మళ్ళీ షుగర్కి ఇది అవుతుంది కదా.
సేమ్ ఉంటుంది.
ఉమ్.
ఈ కొర్రలు ఎప్పుడు ఉపయోగపడతాయి? ఒకటి ఆర్గానిక్ ఉండాలి, అవి కూడా పాలిష్ చేసేస్తున్నారు.
ఉమ్.
అవి పాలిష్ చేసే ఉపయోగం ఉంది చెప్పండి?
అవును అవును
రాగా ఎలా ఉన్నాయో అలాగే తినాలి. సో మనం రైస్ వంద గ్రాములు తింటే మనం కొర్రలు కూడా వంద గ్రాములు తిన్నాం అనుకోండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి.
ఏముండదు.
ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది కార్బోహైడ్రేట్స్లో. తక్కువ క్వాంటిటీ తింటే హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అంటే ముడి బియ్యం అంటారు కదా, అది మంచిది.
ముడి బియ్యం మంచిది.
ఉమ్.
ముడి బియ్యం కానీ, చపాతీ కానీ, కొర్రలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ ఏ అయినా ఒకటే అండి.
ఉమ్.
మనం తినే క్వాంటిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఒక ప్లేట్ తీసుకుంటే ఒక ఇస్తరు వేసారనుకోండి, మన ఫంక్షన్స్లో అయినా చిన్నప్పుడు మీరు చూసుంటారు, నేను చూసుంటాను, ఇంత రైస్ పెట్టి చుట్టూతా కొంచెం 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 కూరలు పెట్టుకుంటూ వెళ్తారు.
అవును. ఉమ్.
అది మార్చి కూరలు రైస్ ఒకే ఈక్వలెంట్గా పెడితే, అంటే రైస్ సగం తగ్గించేసి కూరలు పెట్టుకుంటే ఆటోమేటిక్గా సగం కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతుంది.
ఉమ్. అదే బ్యాలెన్స్ డైట్, లోపల మొత్తం మనకు కావాల్సినన్ని సింపుల్.
దాన్ని ఎక్కువ మార్చాల్సిన అవసరం లేదండి. మీరు తీసుకునే రైసు చపాతీలో సగం కట్ చేయండి, దాని మందం కూరలు పెట్టి పెంచుకోండి.
ఉమ్. ఉమ్. హెపటైట్ క్లియర్ అవుతుంది, టేస్ట్ నాలుగో టేస్ట్ ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది.
ఫుల్ ఫుల్నెస్ ఉంటుంది, ఫుల్నెస్ ఉంటుంది, స్ట్రెంత్ ఉంటుంది, తొందరగా షుగర్స్ పెరగవు, మందులు కూడా ఎక్కువ అవసరం పడదు.
ఉమ్. సార్ తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు తాగటం కూడా చాలా మంచిది అంటారు. కొబ్బరి నీళ్ళకి షుగర్కి మంచిది అంటారు.
కొబ్బరి నీళ్ళతో షుగర్ పెరుగుద్దండి, అంటే పెరుగుతుంది, డెఫినెట్గా పెరుగుద్ది.
పెరుగుతుంది. ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే కొంతమంది ఎండలో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి బాగా డీహైడ్రేట్ అయినప్పుడు అప్పుడు కూడా తాగమని చెప్తాం, అప్పుడు తాగొచ్చు. కానీ రొటీన్గా మీరు ఆఫీసులో ఏసీలు గురించి పనిచేసే వాళ్ళకి కొబ్బరి నీళ్ళు తాగితే షుగర్ బాగా పెరుగుతుంది.
ఆవకాయ అన్నం కలుపుకుంటే షుగర్కి మన షుగర్కి ఇబ్బంది ఏమి ఉండదు అంటారు ఆవకాయ అన్నం తింటే, అది కరెక్టేనా?
అది కొంత ఇన్స్టాగ్రామ్లో ఆవకాయ అన్నం తిని షుగర్ ఎంత ఉందని చెక్ చేసి చూపిస్తున్నారు. నేను నేను రెఫ్యూట్ చేయట్లా. కాకపోతే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి డిఫరెంట్, ప్రతి మనిషికి ఏది తింటే ఏమవుద్ది అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి ఐస్ క్రీమ్ తింటే షుగర్ పెరగదు, కొంతమంది టమాటా తింటే పెరుగుద్ది, కొంతమంది కాఫీ తాగితే షుగర్ పెరుగుద్ది, ఏది బ్లాక్ కాఫీ తాగినా. సో ప్రతి మనిషి ఒక డిఫరెంట్ మాలిక్యూల్ లాగా మేనేజ్ చేయాలండి మనం. అందరూ ఒకేలాగా స్టాండర్డ్ డైట్ ఇవ్వకూడదు. మేమేం చేస్తామంటే, అంటే మోస్ట్ ఆఫ్ the డయాబెటాలజిస్టులు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తామంటే, ఇప్పుడు మనకి సీజీఎంఎస్ అని అవకాశం ఉంది, అంటే గ్లూకోజ్ సెన్సర్ ట్వంటీ ఫోర్ అవర్స్, అవునా, షుగర్ ఉన్నా లేకపోయినా అది పెట్టేసి ఫోర్టీన్ డేస్ కానీ ట్వంటీ ఎయిట్ డేస్ కానీ టూ టైమ్స్ కానీ పెట్టేసి మీరు ప్రతిదీ తిన్నది రాయండి, దాన్ని షుగర్తో కోరిలేట్ చేసుకుందాం.
అవును, ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు కదా.
దేనికి ఎక్కువ పెరుగుతుంది దేనికి తక్కువ పెరుగుతుంది అని మీకే అర్థమవుతుంది. ఏదైతే సడన్ స్పైక్స్ ఉన్నాయో ఆ ఫుడ్ మీకు పడట్లేదని అర్థం, అది మానేసేయండి అంతే.
మన బాడీ బాడీ పర్మిట్ చేయడం.
మీరు మామిడికాయ పచ్చడి తింటే మంచిదా మంచిది కాదనేది పక్కన పెడదాం, మీకు మంచిదా కాదనేది తెలుసుకోండి.
సో అది మనిషి మనిషికి వేరియేషన్ ఉంటుందా
మంచి మంచి వేరియేషన్ ఉంటుంది. ఒక ఇంట్లోనే నలుగురికి అన్నదమ్ములకి వేరియేషన్ ఉంటుంది, చూసి చెక్ చేసాం మేము.
సార్? ఇప్పుడు ఆవకాయ అన్నం వర్సెస్ హెల్త్ని మీరు సైంటిఫిక్గా దాన్ని ఎలా చెప్తారు?
ఆవకాయ అన్నం తినడం కరెక్ట్ తప్పేం కాదండి. దాంట్లో ఏముంటుంది చెప్పండి? పచ్చి మామిడికాయ, రెండు ఆవాలు, ఆవపిండి, నువ్వుల నూనె, ఉప్పు. ఎందుకంటే ఏమైనా ఉన్నాయండి దాంట్లో?
అవే ఉంటాయి.
ఇవే కదా. ఉప్పు ఎవరికి మంచిది కాదు? బీపీ పేషెంట్లకి, కిడ్నీ పేషెంట్లకి, హార్ట్ పేషెంట్లకి మంచిది కాదు. మిగతా వాళ్ళు తినొచ్చు కదా. అంటే రోజు అదే తినమని కాదు, యాజ్ అ పార్ట్ ఆఫ్ పాతకాలంలో కూడా రోజు మామిడికాయ పచ్చడి వేసుకుని ఎవరు తినేవాళ్ళు కాదు కదండి.
అవును, సీజనల్ అది కూడా.
సో నువ్వులు ఆరోగ్యానికి మంచి, ఆవు ఆవు నూనె ఆరోగ్యానికి మంచిది, మామిడి పండు పచ్చిది షుగర్ ఏం పెంచదు, తింటాం తప్పులేదు.
అవును,
కాబట్టి మీకు వర్కౌట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోండి.
నెయ్యి దివ్య ఔషధము, పరమౌషధము. నెయ్యి కంటికి మంచిది, బ్రెయిన్కి మంచిది, చాలా వాటికి మంచిది అంటారు కదా. ఈ నెయ్యి వర్సెస్ షుగరు are diabetic are నెయ్యి వర్సెస్ హెల్త్ని ఎలా చూడాలి?
దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా మీరు మాట్లాడినట్టు. నెయ్యి ఎట్లా తీస్తాం అనే దాన్ని బట్టి, పాలలోంచి క్రీమ్లోంచి తీస్తామా లేకపోతే పాలు పెరుగు చేసి వెన్నని చేస్తామా అనేది కూడా ఉంది కదా, దాన్ని బట్టి కూడా డిఫరెన్సెస్ ఉంటాయి.
అవును, చాలా ఉన్నాయి అందులో. ఆవు నెయ్యి, గేదె చాలా ఉన్నాయి మళ్ళీ అందులో.
ఆవా గేదా ఒక పక్కన, తయారు చేసే పద్ధతి పెరుగు చేసి దాన్ని వెన్నం చేసి వెన్నలోంచి నెయ్యి తీయడం ఒక పద్ధతి, దానికి చాలా కాస్ట్ అవుద్ది. అదే పాల మీద మీగడ తీసేసి నెయ్యి చేయడం కాస్ట్ తక్కువ అవుద్ది. సో అందరూ అన్ని అఫోర్డ్ చేయలేరు కదా. బెస్ట్ ఏంటి? వెన్నలోంచి వచ్చిన నెయ్యి. నెయ్యి మంచిదా కాదా అంటే మితంగా తీసుకుంటే అన్నీ మంచివే అండి. నెయ్యి మంచిదే కదా అని చెప్పి రోజు రోజుకు వంద ఎంఎల్ తాగారు అనుకోండి, వంద ఇంటూ తొమ్మిది తొమ్మిది వందల క్యాలరీ దాంట్లోనే వస్తుంది. ఒక గ్రామ్కి తొమ్మిది క్యాలరీస్ వస్తుంది నెయ్యి. సో ఫైవ్ గ్రామ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, తీసుకోవడం తప్పులేదు, ఎవరైనా తీసుకోవచ్చు. మనకున్న ఎకనామిక్ స్టేటస్లో మన భారతదేశంలో కార్బోహైడ్రేట్స్ తినకుండా ఎవరు ఉండలేమండి.
అదే
ఎందుకంటే చీపెస్ట్ ఫుడ్ అదే, అందరూ డైజెస్టబుల్, చీపెస్ట్, మీరు అందరూ చికెన్ తినండి, మటన్ తినండి, గుడ్లు తినండి అంటే కాస్ట్ అందరూ భరించగలుగుతారా?
డైజెస్టబుల్ కూడా కదా అది. అవును, ఆ ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి అంటే కష్టం.
సో అందుకని ఉన్న దాంట్లో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే మా పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి డైట్ అడుగుతారు, మీలాగా అడిగిన డైట్ చెప్పండి డాక్టర్ గారు. నేను డైట్ అయితే చదువుకోలేదండి, మా న్యూట్రిషన్ ఒక చాలా చిన్న చాప్టర్స్ ఉంటాయి మెడిసిన్లో, చదువుకోలేదు. కానీ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే మేజర్ చేంజెస్ చేయొద్దు ఫస్ట్. ఇంట్లో మీరు తినేదాన్నే దాన్ని మితంగా తీసుకుని దాంట్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే సస్టైనబుల్గా మీరు తినగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కీటో డైట్ చేయండి అంటాను, చేస్తారు మూడు నెలలు, డాక్టర్ చెప్పారనో మీ ఆరోగ్యం మీద భయ భయపడో చేస్తారు. మూడు నెలల తర్వాత మళ్ళీ నార్మల్ డైట్లోకి వచ్చేస్తే మళ్ళీ అదే లెవెల్కి వస్తాం కదా. సో దాని బదులు చిన్న చిన్న చేంజెస్ రోజు చేసే దాంట్లో ఏం చేయగలుగుతాం అనేది చూసుకుంటే అది లైఫ్ స్టైల్లో ఒక భాగంగా తీసుకుంటే మీకు లైఫ్ బాగుంటుంది.
వాళ్ళ షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, బాగా ఆర్థికంగా కంఫర్టబుల్గా ఉండి బాగా ఫైనాన్షియల్ వాళ్ళకి వాళ్ళు తినే ఆహారం లైఫ్ స్టైల్ వచ్చింది అన్నట్టుగా మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు మామూలుగా కాయ కష్టం చేసే వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయి అంటారు? ఫిజికల్గా వర్క్ చేసే వాళ్ళకి కూడా వస్తున్నాయి కదా.
ఒకటి జెనెటిక్స్ మారిపోయినాయి, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా మారిపోయింది, దానివల్ల కారణం అవ్వచ్చు. సోషో ఎకనామిక్ స్టేటస్ తక్కువ ఉన్న వాళ్ళకి రాదు, డబ్బులు ఉన్న వాళ్ళకే వస్తుందనేది ఒక కాలం మాట. అప్పుడు ఏంటి ఫుడ్ అవైలబిలిటీ కూడా తక్కువ ఉండేది, ఒక పూట తిని బతికేవారు చాలామంది.
అవును, అంతే. ఏదో రాగి సంగటి, ఏదో అన్నం అలా పచ్చడి.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అన్న కానీ ninety percent of the people ఫుడ్కి అయితే డోకా లేదండి.
అదే అదే
గవర్నమెంట్ స్కీమ్స్ కానీ వాటెవర్ మన సొసైటీస్ కానీ ఎన్జిఓస్ కానీ వాటెవర్ హెల్ప్ వల్ల కానీ సోర్సెస్ పెరిగి ఒక నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అయితే మాత్రం తినడానికి ఫుడ్కి, అంటే క్వాలిటీ ఫుడ్ మాట్లాడట్లేదు నేను, తినడానికి ఫుడ్ అయితే దొరుకుతుందండి.
అవునవును, సోర్సెస్ కూడా పెరిగాయి కదా. అదే అదే.
సో దానివల్ల చేంజ్ అయిపోద్ది కదా, సో దానివల్లే ఎక్కువ అవుతుందని నా ఆలోచన. సో ఇప్పుడు అనుకోవాల్సింది బేసిక్గా చేసేయాల్సింది ఏంటంటే ఫండమెంటల్గా మీరు తినే పదార్థాలు ఇంట్లో మార్చుకోండి, తినే పద్ధతులు మార్చుకోండి, ప్యాక్ చేసినవి నిలవ ఉంచినవి తినటం మానేయండి, షుగర్ మానేయండి, ఆటోమేటిక్గా మీ ఆరోగ్యాలు బాగుపడతాయి. మూడు వైట్స్ మానేస్తే తగ్గుద్దండి, మూడు నాలుగు రైసు తగ్గించండి, ఉప్పు తగ్గించండి, షుగర్ ఆపేయండి, మైదా వాడకండి. అన్నీ వైటే కదండి.